దేవుని స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము, నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చెదను. ఆదికాండం 12వ అధ్యాయం 7వ వచనము. మహాపరిశుద్ధుడైన మన తండ్రి మనతో వాగ్దానం చేస్తున్నారు, నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చెదను అని. మనం అందరము తండ్రి ఆజ్ఞలను శాసనములను గైకొని ఆయన మార్గంలో నడవాలి. అలాగనే మన దేవుని పట్ల మనం అందరము భయభక్తులు కలిగి జీవించాలి. నీతిని ప్రేమించాలి, దుర్నీతిని ద్వేషించాలి, నీతిని హత్తుకోవాలి. మన అందరము మన తండ్రి ఎడల విధేయత కలిగి జీవించాలి. తండ్రి వలె ఆపదలో ఉన్నవారికి మనం సహాయం చేయాలి. అందరితో సమాధానం కలిగి జీవించాలి. మనం అందరము అనుదినము ప్రార్థనా జీవితం కలిగి జీవించాలి, పరిశుద్ధత కలిగి జీవించాలి. ఈ విధంగా చేసిన ఎడల తండ్రి మనల్ని ప్రేమించి ఆశీర్వదించి మన సంతానమునకు ఈ దేశం ఇస్తాడు, మన పిల్లల్ని ఆశీర్వదిస్తాడు. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.